జోహార్ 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 జోహార్. అమర హై, అమర హై, అమర హై.
అమర హే, అమర హే, అమర హే, అమర హే, అమర హే, అమర హే.
మేడం గారు పక్కన.
నా నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. అందరికీ నమస్కారం. మరి అందరి హృదయాల్లో స్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి పరిపాలనలో కూడా ఒక మంచి స్థానం వచ్చింది. పేదల హృదయాలలో ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కానీ, విద్యకి, వైద్యానికి, సాగునీరు, త్రాగునీరుకి, రాష్ట్ర అభివృద్ధికి తనదైన శైలితో పరిపాలన చేసి మరి మనందరికీ కూడా అకస్మాత్తుగా దూరం అయిపోయారు. అటువంటి మహానాయకుడు అందరి హృదయాల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి. పేదలంటే అందరికీ కూడా వైయస్ రాజశేఖర రెడ్డి గారు గుండెల్లో ఉండిపోవడం జరిగింది. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోయినా ఆయన పరిపాలన, ఆయన ప్రజలకి అందించిన మరి ఏదైతే చేయాలనుకున్నారో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి చేసి చూపించి మరింత ముందుకు వెళ్ళి అనేక రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమ కార్యక్రమాలకి మరి ఎంతో సేవలు చేయడం జరిగింది. మరి మనందరం కూడా ఈరోజు ప్రజలకి వెన్నంటే ఉండాలి మన అందరం. పార్టీకి అందరూ కూడా అండదండలుగా ఉండుతూ మన జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నంటి ఉంటూ మనం అందరం ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదల పక్షాన నిలిచిన వ్యక్తి ఎవ్వరు వచ్చినా సరే సంక్షేమ పథకాలు ఇవ్వడం మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో తనదైన ఒక నూతన వరవడి, నూతన మార్గాన్ని చూపించిన వ్యక్తి. సంక్షేమ పథకం ఇవ్వడం అంటే పెన్షన్లు ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం మాత్రమే కాదు, పేదవాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తులు మరి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే వాలంటీర్ సిస్టమ్ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా పేద ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తులు. అటువంటి పరిపాలన మళ్ళీ ఎవరు కూడా చేయలేరు. ఇది సత్యం. ఇది ప్రజలు కూడా గ్రహిస్తూ ఉన్నారు. అధికార మార్పులు అనేవి ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఎవరిది నిజమైన పరిపాలన అనేది ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలన్నీ కూడా చూస్తున్నారు, ప్రజలంతా కూడా తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మీరందరూ కూడా వారి మీద ఉండే గౌరవంతో, పార్టీ మీద ఉండే అభిమానంతో, జగన్ గారి యొక్క నాయకత్వం మీద ఉన్న నమ్మకంతో మీరందరూ కూడా ఈరోజు వచ్చి ఇక్కడ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా మనం అందరూ నివాళులు అర్పించుకుంటున్నాం. వారి ఈ సందర్భం సాక్షిగా మనమందరం కూడా ప్రజలకి ఏదైనా కష్టం వస్తే మరి జగన్ సైన్యం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది అనే విధంగా మనం అందరం ముందుకు వెళ్దాం. మనమందరం కూడా అన్ని విషయాలు గమనిస్తూ ఉండాలి. మరి ప్రతిపక్షంగా మనం అందరూ కూడా అన్ని విషయాలు తెలుసుకోవాలి. ప్రజలకి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు వారి వెన్నంటి నడవడానికి, వారి రక్షణలో ఉండడానికి అని చెప్పి మనం అందరం కూడా ముందుకు ఆ విధంగా వెళ్తాము. జగన్మోహన్ రెడ్డి గారు చాలా పరిణామాలు జరుగుతుంటాయి. చాలా మంది చాలా విషయాలు చర్చించడం జరిగింది. చాలా రకాలుగా మార్పులు జరుగుతున్నాయి. చాలా మంది రిజైన్ చేస్తారు, ఇలా రకరకాల చెప్తున్నారు. ఏది చెప్పినప్పటికీ కూడా జగన్ గారు మొదలైనప్పటికీ రాజకీయాల్లో చాలా ఉంటాయి. 2 సీట్లున్న పార్టీలు ఈరోజు అనేక రకాల పార్టీలు, ఎంతోమంది అసలు అసెంబ్లీలో పార్లమెంట్లో స్థానం లేని వాళ్ళు ఈరోజు ఎన్నో సంవత్సరాలు అధికారాలు చేస్తున్నారు. అధికార మార్పిడి అనేది సహజం. కానీ ప్రజలకి ఎవరు మేలు చేస్తున్నారు, ఏ ప్రభుత్వం మేలు చేసింది, ఏ పార్టీ మేలు చేస్తుంది అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఇవన్నీ జరిగినా మనకి గుండె ధైర్యం గల వ్యక్తి, ప్రజల హృదయాల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్న వ్యక్తి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, పార్టీని మళ్ళీ పునరుజ్జీవం చేయడానికి పాటుపడే వ్యక్తి జగనన్న మనకి తోడున్నాడు. మనమందరం కూడా వారితో కలిసి ముందుకు నడుద్దామని చెప్పి మరి మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తూ, అందరూ కూడా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో మరి